శృతి ఫంక్షన్లో ఏ గొడవ కాకూడదని అత్త తెచ్చిన చీర కట్టుకొని అమ్మ తెచ్చిన పూలమాల వేసుకొని రెడీ అయ్యి బయటకు వస్తుంది. బాలు శృతిని చూసి వర్షం, తుఫాను, వరద అన్నీ కలిపొస్తాయనుకుంటే పిల్లగాలి వస్తుందేంటి అని అంటాడు. అప్పుడు మీనా ఇలా అంటుంది, శృతి చాలా తెలివైంది మామయ్య, ఏ గొడవ కాకుండా వాళ్ళ అమ్మ తెచ్చిన పూలమాల వేసుకొని అత్తయ్య చీర కట్టుకుంది. అప్పుడు కామాక్షి భర్త రంగారావు అంటే ఇద్దరికీ న్యాయం చేసిందనమాట అని అంటాడు. వాళ్ళు అందరూ నవ్వుకుంటూ శృతి మహాలక్ష్మిలా ఉందిరా అంటూ ఉంటారు. బాలు వాళ్ళ అమ్మ ప్రభావతి అక్కడికి సంతోషంతో పరిగెత్తుకుంటూ వస్తుంది. సత్యం అడుగుతాడు, ఏంటి అంత సంతోషంగా ఉన్నావు అని. అప్పుడు ప్రభావతి, నా కోడలు చూసారా అండి, ఎంత గొప్పగా ఆలోచించింది, ఎవరి మనసు నొప్పించకుండా ఇద్దరిది వేసుకొని వచ్చింది. ఇలాంటి తెలివి గొప్పింటి వాళ్ళకే ఉంటుంది, అలాంటి వాళ్ళ ఇంటికి వాళ్ళకి వీళ్ళకి ఎందుకు వస్తాయి అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు, అందుకే నా అమ్మ నాన్న పాపం ఎలా భరిస్తున్నాడో ఏమో నిన్ను, నాన్నకి ఓపిక రత్నం అవార్డు ఇవ్వాలి అంటూ ఉంటాడు. ఇక మీనాతో నువ్వు రా మీనా వెళ్ళిపోదాం అంటూ బాలు మీనాని తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు బాలు వాళ్ళమ్మ వేదావతి అంటుంది, చూసారా చూసారా అండి, నిన్ను మీనా ఏం అనకుండా బాలు నిన్ను కాపాడాడు. కోడళ్ళకి వాళ్ళ ఇళ్ళకి తెలివితేటలకి సంబంధం లేదు, నువ్వు అలా అనకూడదు అని అంటాడు సత్యం.